ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా కూటమి తరపున ధన్యవాదాలు చెప్తూ, మరి ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి రేపు గెలవబోతున్నటువంటి సోదరుడు నజీర్ గారికి ముందుగానే శుభాకాంక్షలు చెప్తూ, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున కూటమి మీద ఉన్నటువంటి నమ్మకంతో ఓట్లు వేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అన్ని పార్టీల వాళ్ళకే కాకుండా ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలకి కూడా ముందుగా ధన్యవాదాలు చెప్తున్నాం. ఇకపోతే చూస్తున్నాం, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రోజు నుంచే ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ ఏ రకంగా దాడులు చేస్తుందో. ఇప్పుడు నజీర్ గారు చెప్పినట్లుగా ఆటోనగర్లో తగలబెట్టడం కానీ ఎప్పుడు లేదు మనకు ఆ సంస్కృతి. మరి రెండు పర్యాయాలు గెలిచినటువంటి సందర్భంలో గెలవబోతున్నానని తెలిసినప్పుడు ఈయనేమన్నా ఇళ్ళంబడా తిరిగేమన్నా ముందే ముందస్తుగా ఏమన్నా పనిచేయడమన్నా లేదు కదా. ఇవాళ వాడిపోతున్నామని తెలియగానే దాడులు ఎందుకు అంటే ప్రజాస్వామ్యానికి పనికిరారు వీళ్ళు. మేము మొదటి నుంచి చెప్తుంది కూడా అదే. ఈ వైఎస్ఆర్ పార్టీ అనే ఒక పార్టీలో ఉన్న సమూహం అంతా కూడా ఒక విచిత్రమైన వ్యక్తులు, ఒక దొంగ వ్యాపారాలు చేసే సమూహం తప్పితే అది ఎక్కడ కూడా రాజకీయ నాయకులతో ఉన్నటువంటి సమూహం కాదు అది. మొదటి నుంచి మేము చెప్తున్నది అదే. ఇవాళ తెలుస్తుంది మనకి. ఇవాళ మరి ముఖ్యంగా చూస్తే మన ఉమ్మడి గుంటూరు జిల్లాల పల్నాడులో నిన్నటి రోజున అతను మూడు సార్లు నాలుగు సార్లు గెలిచినటువంటి ప్రజాప్రతినిధి. ఎవరైనా ఊహిస్తామా? అసెంబ్లీలో నాలుగు పర్యాయాలు ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ వాడిపోతున్నానని తెలియగానే ఒక రెండు వందల మందిని వేసుకుని ఒక ఇరవై స్కార్పియోలు పెట్టుకుని ప్రతి ఒక్కరి చేతిలో రాడ్డు పట్టుకుని రోడ్డు మీద తిరుగుతూ కనిపించిన వాళ్ళని కొట్టడం అంటే నిజంగా అతనికి ఓట్లేసి గెలిపించినటువంటి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా సిగ్గుపడాలి ఒకసారి. ఇవాళ నిన్ను చూసి సిగ్గుపడ్డారు కాబట్టి ఇవాళ ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. నువ్వు పనికిరారా బాబు ప్రజాప్రతినిధి అని చెప్పేసి ఈ కూటమి బలపరిచినటువంటి అభ్యర్థికి ఓట్లేసి గెలిపిస్తుంటే గెలుస్తున్నారు అనే ఒక దుగ్ధతో ఇవాళ పెద్ద ఎత్తున నియోజకవర్గ వ్యాప్తంగా, ఒక ఊరు కాదు నియోజకవర్గ వ్యాప్తంగా బయలుదేరి తెలుగుదేశం ఆఫీస్ కనిపిస్తే పగలగొట్టడం, తెలుగుదేశం సానుభూతులు కనిపిస్తే కొట్టడం, ఈ రకంగా జరుగుతుందంటే ఒకటే చెప్తున్నాం, పోలీసులను ఒకటే కోరుతున్నాం, ముఖ్యంగా కూటమి తరపు నుంచి జనసేన పార్టీ నుంచి ఒకటే కోరుతున్నాను నేను, తక్షణమే మీరు మీ ఉద్యోగం బాధ్యతను మీరు నెరవేర్చండి. ఇవాళ కూడా వస్తూ వస్తూ చూశాను, ఇప్పుడే ఎక్కడ మెసేజ్ చూశాను, కొంతమంది పోలీసులే ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సమాచారం ఇస్తున్నారంట, ముందుగానే పోలీసులు వస్తున్నారు, మీరున్నటువంటి గుంపు దగ్గరికి పంపిస్తున్నారు, అందుకని మీరు అక్కడి నుంచి డిస్పర్స్ అవ్వండి, లేదు ఈ ప్రాంతంలో ఎవరు కూడా లేరు, మీరు ఇక్కడికి రాండి అని. ఇంకా అంతకంటే సిగ్గుసేటంటారా బాబు పోలీసు వ్యవస్థలో? కాకి డ్రెస్ వేసుకున్నటువంటి మీరు వాడిచ్చేటటువంటి ఎంగిలి మెతుకులకు ఆశపడి మీరు సమాచారాన్ని వాళ్ళకి ఇస్తున్నారంటే ఇంక అంతకంటే సిగ్గు ఏమైనా ఉందా? పల్నాడు జిల్లా ఎస్పీని కోరుతున్నాం, అలానే రాష్ట్ర డీజీపీని కూడా కోరుతున్నాం, తక్షణమే మీరు కౌంటింగ్ అయిపోయే వరకు కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రస్తుత అభ్యర్థిని, అట్లానే గురజాలకు సంబంధించిన అభ్యర్థి కానీ సత్తెనపల్లికి సంబంధించిన అభ్యర్థి అందరినీ కూడా మీరు అధికార పార్టీకి ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా గృహ నిర్బంధం చేయాలి. వాళ్ళు కనుక మీరు రోడ్డు మీదకి వదిలితే నిన్న జరిగినటువంటి కానీ జరుగుతుంది. అరే ప్రజలు భయపడుతున్నారు రోడ్డు మీదకి రావాలంటే. ఇదా మీ పరిపాలన? ఏదో నన్ను చూశారు, మెచ్చారు, నాకు ఇంకా వస్తాయని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు, ఇదా మీ పరిపాలన అంటే? వాడిపోతున్నారని తెలిసిన మరుక్షణమే తట్టుకోలేకుండా రోడ్డు మీదకి వచ్చి మీరు దౌర్జన్యాలు చేస్తున్నారంటే మీరు నిజంగా ఎట్లా రాజకీయ నాయకులు అవుతారు? అందుకని ప్రజలారా చెప్తున్నాం, మీరు ధైర్యంగా ఉండండి. ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ అనేది ఒకటి ఉంది. ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ అనేది ఒకటి ఉంది. అందుకని ఎవరు కూడా మీరు భయపడద్దు, ఎక్కడా కూడా మీరు కించిత్ కూడా భయం వద్దు. మీకు ఎక్కడైనా సరే ఇబ్బంది కలిగితే మాకు ఫోన్ చేయండి. మీరు పోలీసులు రారని ఎక్కడ కూడా ఆలోచించొద్దు. జనసేన పార్టీ నాయకులకు ఫోన్ చేయండి, వాళ్ళకంటే ముందు కూడా మేము వస్తాం. మరొకసారి చెప్తున్నాం, కూటమి చాలా బలంగా ఉంది, ఎవరు కూడా భయపడొద్దు. మీ ప్రాంతంలో ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏ చిన్న అరాచకం చేసినా మాకు తెలియపరచండి, మేము వచ్చి మిమ్మల్ని రక్షిస్తాం. ఎక్కడా కూడా మీరు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. సిగ్గుపడాలి ప్రజాస్వామ్యంలో. ఒక ఊర్లో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళకి భయపడి ఇల్లు వదిలిపెట్టి పారిపోతున్నారంటే రాత్రి పల్నాడు ప్రాంతంలోని మాచర్ల నియోజకవర్గాన్ని, గురజాల నియోజకవర్గాన్ని చాలా గ్రామాల్లో మగవాళ్ళు ఎవరు కూడా ఇళ్లలో పడుకోలేదంట. ఇంక అంతకంటే ప్రజాస్వామ్యంలో సిగ్గుసేటంటి? అందుకని ఒకసారి మీరందరూ కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. కూటమి గెలవబోతుంది. రేపు మిమ్మల్ని అందరినీ కూడా రక్షించే బాధ్యత కూటమి తీసుకుంటుంది. ఎక్కడా కూడా ఎవరు కూడా భయపడొద్దని చెప్పేసి మీ అందరూ కూడా చెప్తూ పోలీసు వారిని కూడా కోరుతున్నాను, తక్షణమే మీరు స్పందించి ఆ ప్రాంతం అంతా కూడా వన్ ఫార్టీ ఫోర్ పెడతారో, మీ యొక్క శ్రేణులను పెడతారో, మీ పోలీసులను కాపలా కాస్తారో, ప్రతి ఒక్క పౌరుని కూడా రక్షించవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఏ ఒక్కరికి దెబ్బ తగిలినా కానీ మీరు సిగ్గుపడాలి. అందుకని దానికి విధంగానే స్పందించండి చెప్పి పోలీసు వారిని కూడా కోరుతూ మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా కూటమి తరఫున ధన్యవాదాలు చెప్తూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై హింద్.